అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ చివరి కన్నీటి చుక్క. ఎక్కడున్నావు నిర్మల? నీ ముద్దుల కొడుకు సూర్య ఫోన్ చేశాడు. ఈ సాయంత్రం కొడుకు కోడలు బయలుదేరి వస్తున్నారట. రేపు ఉదయానికంతా ఇక్కడికి వస్తారు. అప్పుడే వాకింగ్ నుంచి వచ్చిన రాజేంద్ర గారు సంతోషంతో భార్యతో విషయాన్ని చెప్పారు. భర్త చెప్పిన మాట విన్న నిర్మల ముఖం సంతోషంతో వెలిగిపోయింది. చాలా రోజుల తర్వాత కొడుకు వస్తున్నాడు. అందుకే కొడుకు కోడలిని కలవడానికి నిర్మల సంతోషంగా ఉంది. రాజేంద్ర గారు మరియు నిర్మలకు ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. అందరిలో చిన్నవాడు కొడుకు సూర్య. కొడుకు కోసమే ముగ్గురు కూతుళ్లను కనవలసి వచ్చింది. ఎట్టకేలకు పుట్టిన కొడుకును చూసుకుని సంతోషపడేవారు రాజేంద్ర దంపతులు. ఒకానొకప్పుడు వంశాన్ని ముందుకు తీసుకెళ్లేది కొడుకే అనే వాదన ఎక్కువగా ఉండేది కాబట్టి ఎంతమంది కూతుళ్ళు పుట్టినా కొడుకు కోసం వేచి చూసేవారు తల్లిదండ్రులు. కానీ రాజేంద్ర దంపతులు అమ్మాయిలను వేరుగా చూసేవారు కాదు. నలుగురిని పెంచి పెద్ద చేసి పెద్ద చదువులు చదివించారు. ముగ్గురు కూతుళ్లకు మంచి కుటుంబాలలో ఇచ్చి వివాహాలు చేశారు. కొడుకు సూర్య బెంగుళూరులో ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. కొడుకుకు కూడా పెళ్లి చేశారు. కోడలు రేఖ. కొడుకు కోడలు వస్తున్నారని మరుసటి ఉదయం నిర్మల తెల్లవారుజామునే నిద్రలేచింది. కొడుకు కోడలి ఇష్టమైన వంటలన్నీ తయారు చేయడంలో నిమగ్నమయ్యింది. వంటగదిలో పనిచేస్తూ కొడుకు కోసం ఎదురు చూస్తున్న నిర్మల మాటిమాటికి హాల్లోని గడియారాన్ని చూసి భర్తతో చెప్పేది, ఒకసారి సూర్యకు ఫోన్ చేసి అడగండి ఎక్కడిదాకా వచ్చారో అన్నది నిర్మల. ఇప్పటికి పన్నెండు సార్లు చెప్పావు, కాస్త వెయిట్ చెయ్యి, వచ్చేస్తాడు నీ కొడుకు అన్నారు రాజేంద్ర గారు. సూర్య కోసం ఇష్టమైన టిఫిన్ చేశాను చూడండి, తిన్న తర్వాత నా వంటను ఎలా మెచ్చుకుంటాడో. దాదాపు సంవత్సరం తర్వాత కొడుకును చూడబోతున్నాను. కొడుకు కోడలికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను అన్నది నిర్మల. నిజమే నిర్మల, ఉద్యోగంలో వాడికి టైం ఉండదు కదా. ఉదయం తొమ్మిది గంటలకు వెళితే తిరిగి రాత్రికి ఇంటికి చేరతాడు. ఇక వాడికి టైం ఎక్కడుంది? అందుకే సంవత్సరం తర్వాత వస్తున్నాడు. చివరిసారి సూర్య నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు ఈసారి మనల్ని వాడితో పాటు తీసుకెళ్తా అన్నాడండి. ఇన్ని రోజులు నలుగురు పిల్లలతో కలకలలాడే ఇల్లు బోసిపోయినట్టుగా ఉంది. ఇన్ని రోజులు మీ ఉద్యోగమని ఉన్నాను, లేకపోతే ఎప్పుడో కొడుకు వద్దకు వెళ్లేదాన్ని. ఇక పిల్లలు లేకుండా ఉండలేకపోతున్నాను. సూర్యతో పాటు మనము వెళ్దాము అంటూ బ్యాగులో బట్టలు సర్దుతుంది నిర్మల.
నిర్మల, ఏం చేస్తున్నావు? అడిగారు రాజేంద్ర గారు. ఈసారి కేవలం రెండు రోజులే ఉంటాడట సూర్య. పిల్లలు వచ్చాక బ్యాగ్ సర్దడానికి టైం దొరకదు కదా, ఇప్పుడే సర్ది పెట్టుకుంటున్నాను అన్నది నిర్మల. నువ్వు కూడా ఏంటి నిర్మల, ఒకసారి కొడుకు కోడలిని రానివ్వు, ఆ తర్వాత వాడిని అడిగి బ్యాగ్ సర్దుకోవచ్చు కదా అన్నారు రాజేంద్ర గారు. అడగడం ఎందుకండి, తల్లి తండ్రిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాడా నా కొడుకు? నా పెంపకం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అన్నది నిర్మల. రాజేంద్ర దంపతులు మాట్లాడుతూనే ఉన్నారు. అంతలో కొడుకు కోడలు వచ్చారు. రాజేంద్ర దంపతులు కొడుకు కోడలిని ఇంటి లోపలికి ఆహ్వానించడానికి తలుపు వద్దకు వెళ్లారు. కాని కారు దిగిన కొడుకు కోడలు కనీసం తల్లి తండ్రిని ఎలా ఉన్నారు అని అడగలేదు. సరాసరి ఇంటి లోపలికి వెళ్ళిపోయారు. రాజేంద్ర దంపతులు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని కొడుకు కోడలి ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు. అంతలో నిర్మల, చాలా దూరం నుండి వచ్చారు, అలసిపోయింటారు, అందుకే పలకరియలేదు అంటూ భర్తకు సర్ది చెప్పింది. కానీ సూర్య మరియు రేఖ సరాసరి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. కాసేపటికి ఇద్దరూ ఫ్రెష్ అయ్యి వచ్చారు. అంతలో నిర్మల కొడుకు కోడలి కోసం చేసిన రకరకాల వంటలు టేబుల్ మీద సర్దింది. రకరకాల వంటలను చూసి సూర్య, ఏంటమ్మా ఇంత ఆయిల్ ఫుడ్ వండావు, మనుషులెవరైనా తింటారా అంటూ కోపంగా అన్నాడు. అత్తయ్య, నేను డైటింగ్ చేస్తున్నాను, ఈ తిండి నేను తినను అన్నది కోడలు. కొడుకు కోడలి మాటలు విన్న నిర్మల ముఖంలో సంతోషమంతా మాయమైపోయింది. భార్యను గమనించిన రాజేంద్ర గారు, సూర్య, మీ అమ్మ ఉదయం నుండి ఎంతో ప్రేమతో నీకోసమే చేసిన వంటకాలివి, ఇలా మాట్లాడుతున్నావెందుకు? నీ చిన్నప్పుడు ఇదే తిండి తినేవాడివి, మర్చిపోయావా? మేము ఇప్పుడు ఇదే తిండి తింటున్నాము, పశువుల మేతలా కనిపిస్తుందా నీకు అన్నారు. సరేలేండి, వదిలేయండి, మధ్యాహ్నానికి ఇంత ఆయిల్ ఫుడ్ వండను అన్నది నిర్మల. కొడుకు కోడలు కేవలం గ్లాసుడు పాలు తాగి విశ్రాంతి తీసుకోవడానికి గదికి వెళ్లారు. కాసేపటికి నిర్మల మధ్యాహ్న భోజనాలు తయారు చేసింది. కొడుకు కోడలు నిద్రలేచారు. గది నుండి బయటికి వచ్చిన సూర్య చూపు ఉదయం నిర్మలా సర్దిన బ్యాగ్ మీద పడింది. అమ్మా, నాన్నా, ఈ బ్యాగ్ ఇక్కడెందుకు సర్దిపెట్టారు? ఎక్కడికన్నా టూరు వెళ్తున్నారా అని అడిగాడు సూర్య. కొడుకు మాటలకి నిర్మల, మర్చిపోయావా సూర్య, ఈసారి నువ్వు నన్ను మీ నాన్నను నీతో పాటు తీసుకెళ్తా అన్నావు, అందుకే నేను బ్యాగ్ సర్దాను అన్నది నిర్మల.
అమ్మా, కొద్ది రోజుల క్రితమే కొత్త ఇల్లు కొన్నాను. కాస్త రిపేరీ ఉంది. ఇల్లంతా సామానులతో నిండి ఉంది. మిమ్మల్ని తీసుకెళితే ఎక్కడ ఉంటారు అన్నాడు సూర్య. ఏం పర్వాలేదు సూర్య, మా కోసం ఒక గది చాలు, సర్దుకుంటాము అన్నది నిర్మల. ఎక్కడ అత్తామామయ్యలను తీసుకువెళ్లాల్సి వస్తుందో అని, అత్తయ్య, అసలే మీ కొడుకు నెలజీతం తక్కువ. ఇంటి పని వంట పని చేయడానికి పనివాళ్లను పెట్టడం నా వల్ల అవ్వదు. మేమిద్దరం ఏదో ఒకటి తిని కడుపు నింపుకుంటాము. ఇక మీకోసం ఖర్చు చెయ్యలేము అన్నది కోడలు కాస్త తడబడుతూ. కోడలి మాటలు విని నిర్మల ఆశ్చర్యపోయింది. నాన్నా, అమ్మతో మీరే చెప్పండి, ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్లి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అన్నాడు సూర్య. సూర్య, మీరు లేకుండా ఇల్లంతా బోసిగా ఉంది. నేను ఉండలేకపోతున్నాను. నీ ముగ్గురు అక్కయ్యలు వాళ్ళ జీవితాలలో బిజీ అయ్యారు. ఇక ఇక్కడ మేమిద్దరం ఉండలేకపోతున్నాము. మీతో పాటు ఉండాలనుకుంటున్నాము కన్నీళ్లతో కొడుకుకు చెప్పింది నిర్మల. తల్లి మాటలకు సూర్య, రేఖ ఎవ్వరూ సమాధానం ఇవ్వలేదు. మధ్యాహ్న భోజనాలయ్యాక గదిలోకి వెళ్ళిన రేఖ భర్తతో చెప్పింది, ఇదేంటి మీ అమ్మగారు మన వెనకాలే పడింది? మీరు జాగ్రత్తగా వినండి. మీ అమ్మా నాన్న సేవ చేయటం నా వల్ల అవ్వదు. మనమిద్దరం చాలా సంతోషంగా ఉంటాము.
ఇప్పుడు వీళ్ళొచ్చారంటే నన్ను వంటింటి కుందేలును చేస్తారు.
మన జీవితాలలో వేరే వాళ్ళు రావడం నాకిష్టముండదు అన్నది రేఖ. అరే రేఖ, వచ్చే జీతం మన ఇద్దరికే సరిపోతుంది. ఇక వీళ్లను తీసుకెళ్లి అనవసర ఖర్చులు భరించలేను అన్నాడు సూర్య. నిజానికి సూర్య, రేఖ బెంగుళూరులో స్వేచ్ఛగా తిరుగుతారు. కావలసినప్పుడు ఇంట్లో పార్టీ చేసుకుంటారు, తాగుతారు, ఇంటికి లేటుగా వస్తుంటారు. అందుకే తల్లి తండ్రిని తమతో తీసుకువెళితే స్వేచ్ఛగా తిరగలేరని తల్లి తండ్రిని తీసుకువెళ్ళడానికి ఇష్టపడేవాడు కాదు సూర్య. రెండు రోజులకు కొడుకు కోడలు తిరిగి బెంగుళూరు బయలుదేరారు. నిర్మల కన్నీరు కారుస్తూ నిలబడింది. అమ్మా, ఇంటి పని పూర్తయ్యాక నిన్ను నాన్నను తీసుకెళ్తాను అన్నాడు కొడుకు. సూర్య, నేను బ్యాగ్ కూడా సర్దుకున్నాను. ఈసారి తప్పకుండా నువ్వు మమ్మల్ని తీసుకెళ్తావు అనుకున్నాను అన్నది నిర్మల. తల్లి మాటలకు అడ్డు చెబుతూ, వెళ్లే ముందు ఈ ఏడుపులు పెడబొబ్బలు ఎందుకమ్మా, సంతోషంగా వెళ్ళనివ్వు అన్నాడు కొడుకు. అవునత్తయ్యా, పట్టణాల్లో మీరు ఉండలేరు, ఇక్కడ ప్రశాంతంగా ఉండండి అన్నది కోడలు. కొడుకు కోడలు కారులో కూర్చున్నారు. బాధతో కొడుకు చెయ్యి పట్టుకుంది నిర్మల. కాని తల్లి చేతిని విదిలిస్తూ కారులో వెళ్ళిపోయారు కొడుకు కోడలు.
ఇంటి వద్ద నిర్మల ఏడుస్తూ కూర్చుంది. కాని కోడలు మాత్రం, హమ్మయ్యా బ్రతికిపోయాను, ఈసారి మీ అమ్మగారు వెంటపడ్డారు అంటూ నవ్వింది. ఇక్కడికి వచ్చి పెద్ద తప్పు చేశాను అన్నాడు సూర్య. కాని పరిస్థితి మొత్తం రాజేంద్ర గారికి అర్థమయ్యింది. ఎప్పుడైతే కొడుకు కోడలు తల్లి మాటలకు ఎదురు చెబుతూ తటపటాయించారో అప్పుడే రాజేంద్ర గారికి పరిస్థితి అర్థమయ్యింది. ఇప్పుడు సూర్య వాళ్ళ కొడుకు కాదని. కాని తల్లి మనసు అందుకు అంగీకరించలేదు. ఏవండి, ఇంట్లో ఉండలేకపోతున్నాను అంటూ కన్నీరు పెట్టుకుంది నిర్మల. అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకు ఇప్పుడు మన కొడుకు కాదు, మారిపోయాడు. మనల్ని తీసుకెళ్లడం కొడుకు కోడలికి అసలు ఇష్టం లేదు అని
రాజేంద్రగారు భార్యతో చెప్పాలనుకున్నారు.
కాని భార్య మనసు ఇంకా నొప్పించడం ఎందుకని మౌనంగా ఉన్నారు. మరుసటి రోజు నుండి నిర్మల ఇంట్లో మౌనంగా ఉండేది. వేళకు సరిగ్గా భోజనం తినేది కాదు. అటువైపు కొడుకు కనీసం బెంగళూరు వెళ్ళాక ఫోన్ కూడా చెయ్యలేదు. నిర్మల కొడుకు కోడలి గురించి ఆలోచిస్తూ కొడుకు ఫోన్ చెయ్యలేదని నిర్మలనే కొడుకుకు ఫోన్ చేసింది. అమ్మా, బిజీగా ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసేవాడు కొడుకు. ఎన్నో ఆశలతో కన్న తన కొడుకు ఇప్పుడు మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదని ఆలోచిస్తున్న నిర్మల ఆరోగ్యం క్షీణించింది. రెండు సంవత్సరాలయ్యాయి, కానీ సూర్య ఫోన్ చేయలేదు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంటి తలుపు వద్ద కూర్చుంది నిర్మల. ప్రతివారం చీరలమ్మా చీరలు అంటూ ఒక అరవై ఐదు సంవత్సరాల మహిళ చీరలను అమ్ముతూ వచ్చేది. పేరు లక్ష్మి. ఈరోజు కూడా ఆవిడ చీరలను అమ్ముతూ నిర్మలను చూసి చిరునవ్వుతో పలకరించింది. నిర్మలమ్మ, చీరలు అన్నది. ఒకసారి ఇటు రా లక్ష్మి అంటూ ఆవిడను పిలిచింది నిర్మల. ఎందుకో ఈరోజు లక్ష్మి నిర్మలకు కొత్తగా కనిపిస్తుంది. లక్ష్మి, ఎప్పుడూ నీ గురించి అడగలేదు, నీకు ముందు వెనక ఎవ్వరూ లేరా అడిగింది నిర్మల. లేకేనమ్మా, నలుగురు కొడుకులు, నలుగురినీ చదివించాను. నగరంలో చిన్న ఉద్యోగాలొచ్చాయి. అందరికీ పెళ్లిళ్ళు చేశాను. మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉన్నారు. అందరూ వాళ్ళ జీవితాలలో సంతోషంగా ఉన్నారు. కానీ నలుగురి ఇళ్లల్లో తల్లి కోసం స్థానం లేదు. భర్తను కోల్పోయిన నేను నలుగురినీ పెంచడానికి చాలా ఇబ్బంది పడ్డాను. మొదట్లో చిన్న కుట్టు మిషన్ షాప్లో మిషన్ కుట్టాను. కానీ వచ్చే డబ్బు పిల్లల చదువులకు సరిపోయేది కాదు. వాళ్ళ కోసం ఎంతో కష్టపడ్డాను. కానీ ఈరోజు చూస్తానని ఊహించలేకపోయాను.
నలుగురు కొడుకుల వద్దకు వెళ్ళాను. నన్ను ఇంటిలోనికి కూడా రానివ్వలేదు. ఇలాంటి దౌర్భాగ్య కొడుకుల వద్ద ఉండడం కంటే నా కాళ్ల మీద నేనే నిలబడడం మేలు అని సొంతంగా ఈ చీరల వ్యాపారం మొదలుపెట్టాను. ఇందులో వచ్చే డబ్బుతో సంతోషంగా జీవించగలుగుతున్నాను. అలాగే నలుగురితో నవ్వుతూ మాట్లాడడం వలన మనసుకు ప్రశాంతత దొరుకుతుంది అన్నది లక్ష్మి. లక్ష్మి మాటలు నిర్మలను ఆలోచింపజేశాయి. నా కొడుకు కోడలు కూడా బెంగుళూరు వెళ్ళాక ఒక్క ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళు వెళ్తున్నప్పుడు బాధపడిన తల్లి కూడా గుర్తు రాలేదు నా కొడుకుకి. నాకంటే లక్ష్మి మేలు కదా. స్వార్థపు కొడుకుల గురించి ఆలోచించి ఏడుస్తూ కూర్చోకుండా వాళ్లను మర్చిపోయి తన జీవితంలో సంతోషంగా ఉంది అనుకుంటూ తన జీవితంలో ముందుకు వెళ్ళడానికి నిర్మల ఒక నిర్ణయం తీసుకుంది. ఇక ఎప్పటికీ కొడుకు కోడలి కోసం ఒక్క కన్నీటి చుక్క కూడా వృధా చేసుకోకూడదు అనుకుంది. కాసేపటికి రాజేంద్ర గారు ఇంటికి తిరిగి వచ్చారు. నిర్మల తనకు ఇష్టమైన వంటలు చేయడం గమనించారు. ఈరోజు నిర్మల సంతోషంగా కనపడుతుంది. ఇంటి వాతావరణాన్ని చూసి, ఏంటి నిర్మల, చాలా సంతోషంగా ఉన్నావు అని అడిగారు రాజేంద్ర గారు. అవునండి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. సొంతంగా వ్యాపారం చేయాలనుకుంటున్నాను అన్నది నిర్మల. ఈ వయసులో వ్యాపారం చేయడమేంటి?
అడిగారు రాజేంద్రగారు.
ఉదయం లక్ష్మి వచ్చినప్పుడు జరిగిన విషయమంతా భర్తతో చెప్పింది నిర్మల. నీతో చెబితే బాధపడతావని చెప్పలేదు. కొడుకు కోడలి గురించి నాకు అర్థమయ్యింది. సరేలే, అదంతా వదిలే, ఇప్పుడేం చేయమంటావు?
అడిగారు రాజేంద్రగారు.
మీకు తెలుసు కదా నాకు కుట్లు అల్లికలు చేయడం చాలా ఇష్టమని. అందుకే తెలిసిన పనినే చేయాలనుకుంటున్నాను. వాటి కోసం కొన్ని బట్టలు కొనాలి అన్నది నిర్మల. ఇద్దరూ షాప్ వెళ్ళి కావాల్సిన సామానంతా కొన్నారు. నిర్మల కుట్లు అల్లికలు పెయింటింగ్ వర్క్స్ చేయడం మొదలుపెట్టింది. లక్ష్మీతో తను తయారు చేసిన బ్లౌజులు, డ్రెస్సులు అమ్మడానికి పంపేది. చాలామంది నిర్మల అల్లికలను, వాటి మీద వేసిన పెయింటింగ్ వర్కులను ఇష్టపడేవారు. అలా తన వ్యాపారంలో బిజీ అయిపోయింది నిర్మల. ఇప్పుడు తన కొడుకు కోడలు గురించి ఆలోచించే సమయం కూడా లేదు తనకు. ఇక అటు సూర్యకు వచ్చే జీతం సరిపోవడం లేదని ఏదన్నా బిజినెస్ మొదలు పెట్టాలి అని ఆలోచించాడు. భార్యతో ఈ విషయం చెప్పాడు. నేను అదే ఆలోచిస్తున్నాను అన్నది రేఖ. మరి బిజినెస్ కోసం డబ్బు ఎలా అని ఆలోచించారు ఇద్దరు. మీ అమ్మా నాన్న ఉంటున్న ఇల్లు ఎప్పుడు పనికొస్తుంది? ఆ ఇంటిని అమ్మేద్దాం, వచ్చిన డబ్బుతో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అన్నది రేఖ.
నీ ఆలోచన బావుంది రేఖ అంటూ రెండు రోజులకు తల్లి తండ్రి ఇంటికి వెళ్లారు కొడుకు కోడలు. సొంత ఇంటిని చూసి సూర్య ఆశ్చర్యపోయాడు. ఇంటి రూపురేఖలు మారిపోయాయి. నిర్మల తన వ్యాపారానికి తగ్గట్టు ఇంటిని మార్చుకుంది. సంతోషంగా తన పనిలో నిమగ్నమైన అత్తయ్యను చూసి, చివరిసారి మనము ఇంటి నుండి బయలుదేరినప్పుడు మీ అమ్మగారు ఏడుస్తూ డ్రామాలు చేశారు. అలాంటిది ఇప్పుడు చూడండి, తను వ్యాపారంలో ఎలా నిమగ్నమయ్యిందో. కనీసం కొడుకు కోడలు వస్తే పట్టించుకోవట్లేదు అన్నది రేఖ. ఇప్పుడు ఆ డ్రామాలు చేయవలసిన అవసరం లేదమ్మా కోడలా అంటూ వెనక నుండి ఒక శబ్దం. రేఖ సూర్య వెనక్కి తిరిగారు. వెనక జగదీష్ గారు నిలబడి ఉన్నారు. రేఖ మాటలు మామగారు విన్నారని భయపడిపోయింది. అంతలో నిర్మల బయట జరుగుతున్న సంభాషణ చూసి భర్తను అడిగి విషయం తెలుసుకుంది. ఆ రోజు కొడుకుపై ప్రేమతో మిమ్మల్ని ప్రాధేయపడ్డాను. తల్లి ప్రేమ డ్రామాలా కనపడిందా మీకు? అయినా ఇక నుంచి ఆ అవసరం లేదు. మీ వలన జీవితంలో ఒక గుణపాఠం నేర్చుకున్నాను అన్నది నిర్మల. నేను ఒక బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నాను. దానికోసం డబ్బు కావాలి. మీరేమన్నా అని సూర్య అంటుండగానే నిర్మల కొడుకు మాటలను అడ్డుకుంది. రెండు సంవత్సరాల క్రితం తల్లి చేతిని విదిలించి వెళ్ళావు. అప్పటి నుండి ఒక్క ఫోన్ కూడా చేయలేదు నువ్వు. డబ్బు అవసరం వచ్చిందని వచ్చావా? ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావు? నీకివ్వడానికి ఒక్క పైసా కూడా లేదు నా దగ్గర అన్నది నిర్మల. చాలా బాగా చెప్పావు నిర్మల. ఇలాంటి పిల్లలకు ఇలాగే సమాధానం చెప్పాలి.
ఎక్కడి నుండి వచ్చారో తిరిగి వెళ్ళిపోండి అన్నారు రాజేంద్ర గారు.
ఎక్కడికి వెళ్ళాలి నాన్న? మర్చిపోయావా? ఈ ఇంటిపై నాకు పూర్తి హక్కు ఉంది. ఆ అధికారాన్ని నేను వదులుకోను అన్నాడు కొడుకు. బాగా చెప్పారు మీరు. మీ అమ్మా నాన్న మాట వినకపోతే పోలీస్ కేసు పెడదాము అన్నది కోడలు. విన్నారుగా నాన్న, మేము చదువుకున్నాము, పోలీసులకు చెబుతాను అన్నాడు సూర్య. అప్పుడే చెల్లుమనే చెంపదెబ్బ. ఈ చెంపదెబ్బ మొదట్లోనే పడుండాల్సింది అన్నారు రాజేంద్ర గారు. మామయ్య, బుద్ధుందా మీకసలు? నా ముందే మీ అబ్బాయిని కొడతారా? ఏ అధికారంతో నా భర్త మీద చెయ్యి చేసుకున్నారు అంటున్న కోడలి చెంప వాయించింది అత్తగారు. మీపై ఏ అధికారమూ లేనప్పుడు ఏ హక్కు గురించి అడగడానికి వచ్చారు? ఒక్క పైసా కూడా మీకు దొరకదు. ఇక వెళ్ళి ఎక్కడన్నా అడుక్కోండి అంటూ తల్లిని కోపంగా చెప్పింది.
తల్లి రౌద్ర రూపాన్ని చూసి కొడుకు కోడలు భయపడిపోయారు. ఏంటి కోడలా అన్నావు? పోలీసులకు కంప్లైంట్ ఇస్తావా? నీకెందుకు ఆ శ్రమ, నేనే పిలుస్తాను అంటూ తెలిసిన లాయర్కు వీలునామా డాక్యుమెంట్స్ తీసుకురమ్మని ఫోన్ చేసి పిలిచారు రాజేంద్ర గారు. లాయర్ ఇద్దరు పోలీసులతో డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చాడు. పోలీసులని చూసి రేఖ కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అంతలో వకీలు డాక్యుమెంట్స్లో ముఖ్యమైన పేపర్ సూర్య చేతిలో పెట్టాడు. తండ్రి రాసిన వీలునామా చూసి సూర్యకు ఆకాశం నెత్తిపై పడ్డట్టయింది.
అందులో రాజేంద్రగారు.
సొంత ఇంటిపై కేవలం ముగ్గురు అమ్మాయిలకే హక్కు ఉంటుందని రాశారు. అది చూసి సూర్య తండ్రిపై అరవడం ప్రారంభించాడు. అంతలో లాయర్ గారు అడ్డుకొని, నువ్వు తల్లి తండ్రిపై కేకలు వేశావనుకో పోలీసులు అరెస్టు చేస్తారు అంటూ వార్నింగ్ ఇచ్చి లాయర్ మరియు పోలీసులు వెళ్ళిపోయారు. నాన్న, బిజినెస్ చేయాలని ఉద్యోగాన్ని వదిలేశాను. ఇప్పుడు మేమెలా బ్రతకాలి? మమ్మల్ని క్షమించండి అంటూ సూర్య మరియు రేఖ జగదీష్ దంపతుల కాళ్లపై పడ్డారు. కొడుకు ఉంటే మమ్మల్ని ఉద్ధరిస్తాడని ముగ్గురు ఆడపిల్లల తర్వాత నిన్ను కన్నాము. కానీ ఈరోజు మా ఆలోచన తప్పని నిరూపించావు. నీ అక్కయ్యలు నయము, కనీసం ఫోన్ చేసి మంచి చెడు తెలుసుకుంటారు. నువ్వు క్షమార్హుడివి అంటూ ఇద్దరూ బిజినెస్లో నిమగ్నమయ్యారు. కొడుకు కోడలు వెనుదిరిగారు.